అంబర్పేట్ వాటర్ గ్రౌండ్స్‌లో నిర్వహిస్తున్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అండర్-19 T20 cricket championship 2026 టోర్నమెంట్ను TPCC అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ పీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు అధ్యక్షత వహించారు. యువతలో క్రీడా ప్రతిభను వెలికితీసి ప్రోత్సహించే లక్ష్యంతో ప్రతి ఏటా ఈ ఛాంపియన్షిప్ను మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ పేరిట నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ యువతకు అవకాశాలు కల్పించిన దూరదృష్టి నాయకుడని గుర్తు చేశారు. క్రీడలు క్రమశిక్షణ, నాయకత్వం, జట్టు స్ఫూర్తి వంటి విలువలను పెంపొందిస్తాయని, ఇలాంటి టోర్నీలు భవిష్యత్ క్రీడాకారులను తయారు చేసే వేదికలుగా నిలుస్తాయని ఆయన అన్నారు. రాష్ట్రంలో యువత అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ నిరంతరం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి అజారుద్దీన్, ఎమ్మెల్యేలైన నవీన్ యాదవ్, శ్రీ గణేష్, ఎంపీ రఘువీర్ రెడ్డి, కార్పొరేషన్ చైర్మన్లు శివసేనారెడ్డి, ఫయీం ఖురేషి, మెట్టు సాయి కుమార్, డీసీసీ అధ్యక్షుడు మోతా రోహిత్తో పాటు అమర్జిత్, సాదిక్ పాషా, అవినాష్, ఆర్గనైజేషన్ సెక్రటరీ శంభుల శ్రీకాంత్ గౌడ్, రంజింకంత్, రాకేష్, నేమూరి మహేందర్, షకీల్, కుంకుమ్ మోహన్, నాగమనీష్ తదితర కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు, యువ క్రీడాకారులు హాజరై టోర్నీ ప్రారంభాన్ని విజయవంతం చేశారు.
भाई साहब उधर जरा बाजू। श्रीकांत, राकेश, राकेश, ये सामने मत ठहरिए भाई, जरा पीछे हटो। ఆన్లైన్ కూడా ఎట్లా నల్గొండ బైక్ల వాయించండి. వనపర్తి జిల్లా నుండి వనపర్తి, పాలకుర్తి, జనగాం జిల్లా నుండి విచ్చే మెల్ల కొట్టాలి, మెల్లగా మెల్లగా బాబు, మెల్లగా వాయించండి. बाबा शकील किया गया है। विधानसभा और गब्बर पार्क बहुत मशहूर है। राहुल द्रविड़ ईएएस अनिल जैसे खिलाड़ियों ने खेल का गौरव बढ़ाया। की राजधानी है बेंगलुरु। के नाम से जाना जाता है। स्वतंत्र भारत के प्रथम राष्ट्रपति डॉक्टर राजेंद्र प्रसाद, लोकनायक जयप्रकाश नारायण की जन्मभूमि बिहार। Sadiq Pasha, general secretary Amarjeet Kumar, Shambhula Srikanth Goud, working president CFIT, cricket federation of Chennai, ये तमिलनाडु की राजधानी है।
इसे पहले मद्रास के राजेश अग्रवाल जी के पिताश्री हैं, उनका बहुत बहुत स्वागत कर।
శ్రీకాంత్ గారు, అవినాష్ గారు, అమర్జిత్ గారు, సాదిక్ గారు, మాజీ కార్పొరేటర్లు అంబటి రాంబాబు గారు, రమేష్ గారు, క్రీడా అభిమానులందరికీ, నా మిత్రులు నాయుడు ప్రకాష్ గారు ఉన్నారు, క్రీడా అభిమానులందరికీ నమస్కారం. ప్రతి ఇవాళ దాదాపు 10 టీములు దుబాయ్ నుంచి కూడా వచ్చిన టీంలందరికీ కూడా స్వాగతం. క్రికెట్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్, టెన్నిస్ తర్వాత అత్యంత ఆదరణమైనటువంటి కార్యక్రమం. అందులో భారతదేశంలో క్రికెట్ కున్నటువంటి మోజు, క్రికెట్ పైన ప్రేమ చెప్పరానిది. ఎందరో అజరుద్దీన్ లాంటి మేటి క్రికెటర్స్ ని అందించిన ఘనత భారతదేశానికి. అలాంటి క్రికెట్ టోర్నమెంట్ ఇవాళ నడుపుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత, యువ నాయకులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పోర్ట్స్ కి ఎనలేనటువంటి ఆదరణ దొరుకుతా ఉంది. నేను ఒక ఉదాహరణ చెప్తా. నేను కూడా కరాటే అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాను. 2017లో ప్రభుత్వం కరాటే అసోసియేషన్కి 1 లక్ష చెక్ ఇస్తే ఈ రోజు కూడా పాస్ కాలే. అలాంటి దుస్థితి నుంచి ఇవాళ మా శివసేనారెడ్డి ఎంత అదృష్టవంతుడంటే దాదాపు 300 కోట్లు బడ్జెట్ ని రేవంత్ రెడ్డి గారు 800 కోట్ల బడ్జెట్ ని పెట్టినారంటే స్పోర్ట్స్ పట్ల ముఖ్యమంత్రికి ఎంత మక్కువ ఉందో, ఎడ్యుకేషన్, హెల్త్ తర్వాత స్పోర్ట్స్ అంత ప్రయారిటీ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం అదృష్టం. శివసేనారెడ్డి గారు చైర్మన్ అయ్యేటప్పుడు అలిగి కూర్చున్నాడు. నేను ఒక మాట చెప్పాను, ముఖ్యమంత్రి గారికి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు ఈ చైర్మన్ తీసుకుంటే నీ అంత అదృష్టం ఇక్కడ ఉండడని. ఇవాళ రోజు పేపర్లో కనబడతా ఉన్నాడు. వాళ్ళు లక్ష్మణ్ యాదవ్ గారు ఉన్నారు ఇక్కడ, రాజేష్ అగర్వాల్ ఉన్నారు, మంచి చూడలేదు నేను. సో స్పోర్ట్స్ కి ఆదరణ కావాలంటే పాలకుడి అభిరుచి ఉండాలి. ఇలా ముఖ్యమంత్రి గారికి స్పోర్ట్స్ పట్ల అభిరుచి ఉంది, స్వతహాగా క్రీడాకారుడు, ఫుట్బాల్ ప్లేయర్, కబడ్డీ ప్లేయర్ కాబట్టి ఇలా స్పోర్ట్స్ కి ఇంత ప్రయారిటీ ఉంది. నిజంగా కూడా ఏ గవర్నమెంట్ అయినా స్పోర్ట్స్ కి 1% నిధులు కూడా పెట్టరు. ఇవాళ ఎంత నిధులు ఇచ్చి స్పోర్ట్స్ ని వారు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. దాని ఫలితాలు మనం తీసుకోవాలి, కష్టపడి తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఒలింపిక్స్ పంపించినారు. శివసేన రెడ్డి గారితో పాటు కొంతమంది అధికారులు, జితేందర్ రెడ్డితో పాటు నాకు కూడా అవకాశం ఇచ్చినారు. తర్వాత 5 మేమంతా ఆస్ట్రేలియా పోయినాం. వారు స్వయంగా పిలిచి మీరు పోయిరండి, అక్కడ స్థితిగతులు అవగతం చేసుకున్నాను. ప్యారిస్ ఒలింపిక్స్ చూసిన తర్వాత చాలా బాధేసింది. భారతదేశంలో ఉన్నటువంటి ఇంత జనాభా ఉన్నప్పటికీ ఎంతో మంది క్రీడాకారులు ఉన్నప్పటికీ నైపుణ్యం చాటుకొని దేశ అంతర్జాతీయ స్థాయిలో మెడల్ తీసుకొచ్చేటువంటి క్రీడాకారులు దొరకపోవడం చాలా బాధాకరం. దీన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు పదే పదే ఒక మాట చెప్తారు, పారిస్ ఒలింపిక్స్ నాకు నిరాశపరిచింది, నెక్స్ట్ ఒలింపిక్స్ నాటికి తెలంగాణ నుంచి గోల్డ్ మెడల్ తీసుకొచ్చే క్రీడాకారులు తయారు చేయాలనే ఉద్దేశంతోనే వారంతా డబ్బు స్పోర్ట్స్ కి ఇస్తా ఉన్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. క్రీడల పట్ల మనమందరం కూడా మక్కువ చూపాలి. బాధ ఏంటంటే ఇవాళ పిల్లలు